అందరికీ నమస్తే అండి. Welcome to ATHMEEYA GODAVARI. ATHMEEYA GODAVARI ప్రేక్షకులందరికీ కూడా శ్రీ వసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీరు ఈ కొత్త సంవత్సరంలో మీ ఆలోచనలన్నీ కూడా చాలా మంచిగా ఉండాలని, అందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ద్వాదశ రాశుల ఫలితాల్లో భాగంగా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది, అలానే ఈ సంవత్సరంలో వారి ఆదాయ వ్యయాలు ఎలా ఉండబోతున్నాయి, రాజపూజ అవమానం ఎలా ఉండబోతుంది, సంవత్సరం అంతా కూడా వీరికి ఎలా ఉండబోతుంది, అలాగే పరిష్కార మార్గాల గురించి కూడా గురువు గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
వృశ్చిక రాశి గురించి కనుక ఆలోచించినట్లయితే విశాఖపాదం అనురాధ జ్యేష్ఠాంశం వృశ్చికమని. విశాఖ నాలుగో పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు కూడా ఈ వృశ్చిక రాశిలోకి పెడతాయి. అయితే ఏ ఏ ప్రథమాక్షరాలు వృశ్చిక రాశిలోకి వస్తాయంటే తో, నా, ని, ను, నే, స్నే, స్ను, నో, ఈ, యు, స్యా, త్రియం, త్రయంబకుడు అని ఉంటాయి కదా, ఇలాంటి అక్షరాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ కూడా వృశ్చిక రాశిలోకి వస్తారు. ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయం 2 వ్యయం 14 గాను, రాజపూజ్యం 5 అవమానం 2 గాను కనబడుతుంది. సూచన ఏమిటయ్యా అంటే అర్ధాష్టమ శని ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం కనబడుతుంది. ఈ సంవత్సరం ప్రయత్నపూర్వకంగా కార్యక్రమాలు అవుతాయి. అలాగే గతం కంటే కొంత మీరు కొంత కష్టపడుతున్నప్పటికీ కూడా అంటే సౌఖ్యము అనేటువంటిది, నిద్రా సౌఖ్యం అనేటువంటిది అంతంత మాత్రంగా కనబడుతుంది. సుఖ ప్రయాణం అనేటువంటిది అంతంత మాత్రంగా ఈ సంవత్సరం కనబడుతుంది. ఆరోగ్యంలో కొద్దిపాటి మార్పులు కనపడేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక పరంగా కొంత పర్వాలేదు, నడుస్తూ ఉంటుంది. అయితే విద్యార్థులకి పోటీల్లో విజయం పొందేటువంటి పరిస్థితులు ఉంటాయి. కష్టపడతారు, తగిన విధంగా మీకు ఫలితం వచ్చేటువంటి విధంగా కూడా కనబడుతుంది. అలాగే వృత్తి ఉద్యోగాల్లో కొన్ని మార్పులు కనపడేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. వ్యవసాయదారులకి రెండు పంటలు కూడా కొంత అనుకూలంగానే కనబడుతుంది. అయితే శ్రమాధిక్యత అనేటువంటిది, శ్రమ పడ్డం అనేటువంటిది, అధిక శ్రమ అనేటువంటిది తప్పని పరిస్థితిగా కనబడుతోంది. అయితే కొంత అనాసక్తత అనేటువంటిది ఉంటుంది, కొంత నైరాశ్యత, నిస్పృహ, ఏదైతే సౌకర్యము సౌఖ్యము ఉండదు. అలాగే నిద్రాహారాల సమయాల విషయానికి సమయస్ఫూర్తి అయినటువంటి ఆహారం కానీ, సమయస్ఫూర్తిలో నిద్ర కానీ అంతంత మాత్రం కానీ ఈ సంవత్సరం కనబడుతుంది ఈ సంవత్సరం. అలాగే మనకి మే నెలలో 14న రవి యొక్క వ్యయంలో రవి యొక్క మార్పు వల్ల మే 14వ తారీఖున రవి యొక్క మార్పు, ఆ మార్పు వల్ల కొంత జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఉంది. రాజకీయ నాయకులతో ప్రత్యేకించి కొన్ని వివాదాలు జరుగుతాయి. ఈ వివాదాలు మీరు తట్టుకోలేని స్థితికి వెళుతుంది. ఈ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండడం చాలా చాలా మంచిది. అలాగే జూలై సమయాల్లో కొన్ని దొంగతనాలు జరిగేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. మీరు వస్తువు మర్చిపోవడమో, ప్రయాణం చేస్తూ ఎక్కడో మర్చిపోవడమో, కొంత దొంగతనం జరిగేటువంటి పరిస్థితులు, రకరకాల చోరీలు ఏవో జరుగుతూ ఉంటాయి. వీటి విషయాల్లో కొంత జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితులు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే కొత్త పరిచయాలు కూడా జరుగుతూ ఉంటాయి, వారిని నమ్మకండి. మీకు కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయం అయితే వారిని ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. వారి యొక్క స్థితిగతులు ఏమిటో ఆలోచించి వారితో స్నేహ సంబంధాలు పెంచుకోవాలి తప్ప మంచిగా మాట్లాడుతున్నారనుకుని మీరు వారితోటి కొంచెం ఎదరగా లోతుగా వెళ్ళారంటే వారి వల్ల కొన్ని ఇబ్బందులు మీరు ఎదురు చూడవలసిన పరిస్థితులు, మీరు ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉంటాయి. అలాగే ఆగస్టు ఆ సమయంలో విద్యార్థులు చాలా గట్టిగా కష్టపడి పట్టుదలతో మాత్రమే సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని పొందేటువంటి పరిస్థితులు కూడా గోచరింపబడుతున్నాయి. అయితే ఇక్కడ ఈ రాశి వారికి వృశ్చిక రాశి వారి విశ్వాస సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి కొంత అనుకూలత అననుకూలత అనేటువంటి సమమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా కొన్ని విషయాల్లో ఆ అసౌకర్యంతో పాటు తృతీయంలో ఉన్నటువంటి రాహు ద్వారా కొన్ని వార్తలు వింటారు మీరు. ఈ వార్తలు వినడం వల్ల ఇప్పుడు మే 18 దాటిన తర్వాత ఆ వార్తలు యాదృచ్ఛికంగా మీకు ప్రయోజనం కలిగజేసేటువంటివిగా ఉంటాయి. అవి తెలియ అనూహ్యమైనటువంటి వార్త వింటారు. ఆ వార్త మీకు కొంత ప్రయోజనకరంగాను లాభాన్ని కలగజేసేటువంటి విధంగాను, అది వ్యాపారపరమైన విషయాల్లో కానీ సంసారికపరమైనటువంటి విషయాల్లో కానీ కొంత లాభాన్ని కలగజేసి తద్వారా మీరు ఇంట్లో శుభకార్య పరంపరలు చేసేటువంటి పరిస్థితులు కూడా ఆ వార్తల వల్ల వినేటువంటి పరిస్థితులు కూడా గోచరింపబడుతున్నాయి. అయితే ఇక్కడ కొంత అష్టమంలో ఉన్నటువంటి గురుని వల్ల ఆర్థికపరమైనటువంటి విషయాల్లో కొంత అప్పు చేయవలసినటువంటి పరిస్థితి, తీర్చవలసినటువంటి అప్పు సమయస్ఫూర్తిగా సకాలంలో మీరు తీర్చలేనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అక్టోబర్ నెలలో అవి కొంత ప్రయోజనం కలిగి అక్టోబర్లో ఖచ్చితంగా గతం ఉన్నటువంటి అప్పులన్నీ కూడా ఒక్క మాసంలో తీర్చేటువంటి ఆర్థిక పరిపుష్టిత అక్టోబర్లో ఏర్పడేటువంటి పరిస్థితి మనకి గోచరింపబడుతుంది. కాబట్టి ఇంకా మీరు ఆలోచించినట్లయితే 2026 జనవరి ఫిబ్రవరి కనుక ఆలోచించినట్లయితే వాగ్దానాలు ప్రామిసరీ నోట్ల మీద సంతకాలు పెడుతూ ఉంటారు. అలాగే ఎవరికో వ్యాపారస్తులకి బినామీగా ఉంటూ ఉంటారు. ఇలాంటి విషయాల్లో కొన్ని ఇబ్బందులు పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. మీరు జామీను పెట్టడం కానీ ప్రామిసరీ నోట్ల మీద సంతకం పెట్టడం కానీ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు వాటి జోలికి వెళ్లకుండా ఉండడం చాలా మంచిది. ఇక మార్చి కనుక ఆలోచించినట్లయితే 2026 కొంత వ్యతిరేక్తమైనటువంటి పరిస్థితులు కొన్ని గోచరింపబడుతున్నాయి. అలాగే సొంత కష్టాన్నే నమ్ముకోవాలి తప్ప ఏదో ఒక మెస్ప్రజెంట్ చేసి సంపాదిద్దామనేటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన నుంచి మీరు బయటపడాలి. ఆ మెస్ప్రజెంట్ చేసి ఎవరినో మాయలో పెట్టో ఏవో మాటలు చెప్పి సంపాదన మనకు వస్తుంది అనేటువంటి భావజాలాలను మీరు వదిలిపెట్టి కష్టపడి సంపాదించకపోతే కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ ఈ సంవత్సరం కొంత మధ్యమమైనటువంటి పరిస్థితులుగా గోచరింపబడుతున్నాయి. మరింత అనుకూలమైనటువంటి పరిస్థితుల కోసం రుద్ర నమకం పారాయణ చేయించడం, అలాగే నమక చమకాలు పారాయణ చేయించడం, ఈశ్వరారాధన చేయడం చాలా మంచి ప్రయోజనం.
మాధవ శర్మ గారు చాలా చక్కగా మనకి ఈ సంవత్సర కాలం అంతా కూడా ఎలా ఉండబోతుందో వివరించినందుకు ఆత్మీయ గోదావరి తరపు నుంచి ధన్యవాదములండి. చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ను, ఆధ్యాత్మిక సాంస్కృతిక వీడియోస్ అన్నింటినీ కూడా ఆదరించాలంటే ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వస్తాయి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.